సార్, ఒక రకంగా కేంద్రం సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తుందా? ప్రాథమిక అంచనాగా దాదాపు 6,880 కోట్లు ఎంతో వేశారు. దానికి నివేదిక కూడా పంపించారు కేంద్రానికి బాబు గారు అనేది.
ఇప్పుడు బేసిక్ ఒకటి, ఎప్పుడైనా కేంద్రం ఇచ్చే సాయం కేంద్రం ఇస్తుంది. మనం ఏం చేస్తామనే దాంట్లో ఇప్పటికీ నేననేది ఏంటంటే మన సాయం ఎంత అన్నటువంటి దాంట్లో 10,000 అన్నారు.
ఉమ్, ఉమ్,
కేంద్రం ఇస్తే అవి మళ్ళీ ఇస్తారా, ఇది కదా తెలియాల్సింది.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇప్పటికే నేను అన్నట్టు ఒక 500 కోట్ల దాకా డొనేషన్స్ వచ్చినాయి.
ఉమ్,
ఇంకా కేంద్రం ఇస్తే ఏం చేస్తారు?
ఉమ్,
రీఎంబర్స్ చేసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఉమ్,
అలా కాకుండా ఓ 25,000 వీళ్ళు ఇచ్చి అప్పుడు కేంద్రం ఇచ్చిన తర్వాత మేము చూసుకుంటాంలే అంటే అది ఒక అర్థం ఉంది.
అవును.
ముందు ఇక్కడ దీంట్లో ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువ ఉంది. చనిపోయిన కుటుంబానికి ఎంత ఇస్తానని ఏమన్నా ప్రకటన వచ్చిందా ఇప్పటి వరకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఊరుకుంటామా మనం? అలా చనిపోగానే ఇలా పరిహారం ఏదని అడుగుతాం, శవాన్ని తీయకముందే పరిహారం ఏదని అడుగుతాం, నీళ్లల్లో ఉండగానే పరిహారం ఏదని అడుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుర్తుంది కదా గతంలో ఎవరు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవాల్టి దాకా పరిహారం 10 రోజులు, 12, 13, 14 రోజులు అయ్యాక ఇప్పుడు పరిహారానికి సంబంధించి జస్ట్ ఒక క్యాజువల్ ప్రకటన.
ఉమ్,
నిన్న మొన్న పత్రికల్లో 25,000 అన్నారు, ఇప్పుడు 10,000 రూపాయలకి వచ్చింది.
ఉమ్,
అంటే ఇంత డ్రాగ్ చేయటం అన్నటువంటిది కూడా గతంలో ఎప్పుడూ లేదు.
అవును. ఉమ్.
బట్ చేస్తూ